BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మామిడి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతు ఖాతాలకు నూట నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు సబ్సిడీ జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇరవై వేల మంది పైగా రైతులకు లక్ష రూపాయలకు మించి సబ్సిడీ జమ. అర్హత ఉండి సబ్సిడీ జమ కాని రైతులకు అక్టోబర్ ముప్పై లోపు వినతులు సమర్పించవచ్చు. ప్రభుత్వం ప్రకటించిన ధరలకు మామిడి రైతులకు చెల్లించని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు ప్రభుత్వం సహకరించదు. జిల్లా కలెక్టర్. మామిడి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం జిల్లాలోని ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతు ఖాతాలకు నూట నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరంలో మామిడి రైతులకు సబ్సిడీపై జిల్లా కలెక్టర్ పాత్రికేయులు సమావేశం నిర్వహించారు. ఈ పాత్రికేయుల సమావేశంలో జిల్లా ఉద్యాన శాఖ అధికారి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మామిడి రైతులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు సబ్సిడీ ప్రకటించిన ప్రకారం ముప్పై ఒకటి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు మూడు పాయింట్ ఆరు అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు మామిడి నూట నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల డిబిటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలోకి జమ చేశామన్నారు. ఇందులో బంగారుపాలెం మండలానికి చెందిన రైతులకు ఎక్కువ మొత్తం జమ అయిందని, జిల్లాలో ఇరవై వేల మందికి పైగా రైతులకు లక్ష రూపాయలకు మించి సబ్సిడీ జమ కావడం జరిగిందని, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో లేని విధంగా మామిడి రైతులకు సబ్సిడీ మరియు మద్దతు ధరలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందించిందని, రైతులకు అండగా నిలిచిన ప్రభుత్వానికి జిల్లా మామిడి రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రాప్ బుకింగ్ క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం సబ్సిడీ పరంగా ఖచ్చితమైన నిర్ధారణ రావడం జరిగిందన్నారు. అర్హత కలిగినందున జమ కాని రైతులకు ఆందోళన చెందనవసరం లేదని, అక్టోబర్ ముప్పై లోపు వరకు తమ వినతులు ఆర్ఎస్కే మండల జిల్లా స్థాయి ఉద్యాన అధికారులకు సమర్పించవచ్చు అని, వారి అర్హత నలభై ఎనిమిది గంటలలో నిర్ధారించడం జరుగుతుందన్నారు. ఐదు లక్షలకు మించి సబ్సిడీకి సంబంధించిన ఇరవై ఒక్క మంది రైతులు ఉన్నారని, వీరి అర్హతను పరిశీలించి నగదు జమ చేస్తామన్నారు. గుడిపాల, పుంగనూరు, బంగారుపాలెంలోని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ధరలకు మామిడి రైతులకు అందించిందని కారణంగా ప్రభుత్వం పరంగా పరిశ్రమల శాఖ నుండి ఎటువంటి సహకారం అందించి జరగదని, రైతులకు మేలు చేసే పరిశ్రమలకు మరింత ప్రోత్సాహకాలు, సహకారం అందించడం జరుగుతుందన్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు కేవలం రాజకీయంగా, వ్యాపార పరంగా మాత్రమే కాకుండా రైతుల సంక్షేమాన్ని కూడా కొంతవరకు దృష్టిలో ఉంచుకొని పనిచేయాలని తెలిపారు.
చేశాను. మీకు కూడా ఒక కాపీ పెట్టడం జరిగింది జరుగుతుంది. సో ఎస్ఓపి ఏమిటి? సపోజ్ ఎవరికి ఒక రైతుకి ప్రాబ్లం ఉంటే, నాకు డబ్బు పడలేదు ఎందుకు అంటే, మన ఒక డీటెయిల్డ్ మన దగ్గర ఒక బుక్లెట్ ఉంది. ఆ బుక్లెట్ హార్టికల్చర్ ఆఫీసర్ స్థాయికి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ రైతుల నుంచి గ్రీవెన్స్ తీసుకుని వాళ్ళకి నలభై ఎనిమిది గంటల్లో రిప్లై ఇస్తాము.
రిజెక్ట్ చేయడం జరుగుతుంది, రిప్లై ఇస్తాము. ఎక్సెప్ట్ ఎస్ ఇది కరెక్ట్గా ఇది మన మన నుంచి ఒక మిస్టేక్ జరిగింది, సో వాడు అలా రికమెండ్ చేసి పంపిస్తున్నారు. అటువంటి రెండు యాక్టివిటీ ఉంటాయి. సో ఇదర్ ఇదర్ మనం ఎక్సెప్ట్ చేస్తున్నాము కరెక్ట్గా, ఎస్ మీరు ఏమేమి గ్రీవెన్స్ ఇచ్చారు ఇది కరెక్ట్గానే ఉంది, ఆర్ రిజెక్ట్ చేస్తున్నాము మీ గ్రీవెన్స్ కరెక్ట్ కాదు, ఎందుకంటే అక్కడ మ్యాంగో లేదు, అక్కడ భూమి లేదు, మీరు ఒక ట్రేడర్ are మీరు రైతుల నుంచి కొనలేదు, అటువంటి కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. సో ఈ గ్రీవెన్సెస్ మనం ముప్పై అక్టోబర్ అంటే ఈరోజు పద్నాలుగు అక్టోబర్ ఒక ఈ నెల ఆఖరికల్లా ఈ గ్రీవెన్సెస్ తీసుకుంటున్నాము. ఈ గ్రీవెన్సెస్ ఎక్కడెక్కడ తీసుకుంటున్నాము, ఒకటి ఆర్ఎస్కే స్థాయి వ్యవస్థ ఉంది, అక్కడ గ్రీవెన్సెస్ ఇవ్వచ్చు. అక్కడ వాళ్ళు సరిగా సమాధానం ఇవ్వలేకపోతే హార్టికల్చర్ ఆఫీసర్, మండల స్థాయి హార్టికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళకి కూడా రైతులు ఇవ్వచ్చు. అక్కడ కూడా సమాధానం ఇవ్వలేకపోతే మన మధుసూదన్ గారి ఆఫీసులో కూడా రైతులు రావచ్చు, అక్కడ కూడా గ్రీవెన్సెస్ ఇవ్వచ్చు. సో that రేపు ఒక జెన్యున్ ఎస్ జెన్యున్ ఒక రైతుకి రావాలి కానీ రాలేదు, అటువంటి కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. సో మ్యాక్సిమం తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం వరకు సమస్య రాదు, కానీ కొన్ని కొన్ని గ్రీవెన్సెస్ ఉంటాయి. కొన్ని పెద్ద రైతులు కూడా ఒక ఇరవై ఒకటి మంది కొద్దిగా పెద్ద రైతులు కూడా మనం ఐడెంటిఫై చేశాము. అంటే ఐదు లక్షల పైన సబ్సిడీ కూడా వాళ్ళకి ఇంకొక రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఇది కూడా బహుశా ఒక వారంలోనే డబ్బు పడుతుంది, ఎందుకంటే వాళ్ళు ల్యాండ్స్ వెరిఫై చేస్తున్నాము. సో ఒక్కొక్క రైతులకి ఐదు లక్షల పైన అటువంటి ఇరవై ఒకటి మెంబర్స్ ఉన్నారు. అదే మాత్రమే కొంచెం పక్కన పెట్టాము, ఇది కూడా ఒక వారంలో క్రెడిట్ అవుతుంది. మిగతా అందరికీ సుమారు ఒక లక్షల, రెండు లక్షల, మూడు లక్షల, నాలుగు లక్షల చాలా మంది ఇలా రైతులు ఉన్నారు. కనీసం ఇరవై వేల రైతులు అంటే ఎట్లా ఉన్నారు, వాళ్ళకి ఒక లక్షల పైన సబ్సిడీ పడింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే ప్రభుత్వం, అటువంటి సబ్సిడీ తమిళనాడు గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్లో అక్కడ పడలేదు. సో గత ఒక రెండు రెండు నర నెల ఈ మొత్తం రికార్డ్ వెరిఫికేషన్లోనే ఈ క్రాప్ చెకింగ్ కానీ మరియు ఫీల్డ్ వెరిఫికేషన్ కానీ అక్కడ వేమెంట్ స్లిప్స్ కానీ చెక్ చేయడం జరిగింది. దీంట్లో కొంత ఫేక్ ఎంట్రీస్ కూడా నమోదైనాయి కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను మీకు చెప్తున్నాను. కొంతమంది ట్రేడర్స్ కూడా కొంతమంది ట్రేడర్స్ కూడా వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ కూడా పెట్టారు, కానీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో క్రాప్ అటువంటి క్రాప్ లేదు మన ఎంక్వైరీలో కూడా వచ్చింది. సో అన్ని వెరిఫికేషన్ చేసేసి ఈ నంబర్కి వచ్చాము, మూడు లక్షల అరవై ఏడు వేల మంది, మూడు లక్షల అరవై ఏడు వేల మెట్రిక్ టన్. సో ఈ సందర్భంగా ఇది ఫస్ట్ పాయింట్, రైతులకి సబ్సిడీ క్రెడిట్ గురించి. అండ్ నేను గ్రీవెన్సెస్ కూడా ఎలా తీసుకుంటున్నాము కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతులు ఎవరు అటువంటి కూడా కంగారు పడకూడదు, ఎందుకంటే మనం కూడా రికార్డ్ చెక్ చేస్తాం, మనం కూడా వేమెంట్ స్లిప్ చెక్ చేస్తున్నాము.
తర్వాత సపోజ్ ఈ క్రాప్లో జరగలేదు కానీ పంట ఉందో కూడా లేదో చెక్ చేస్తున్నాము. కొన్ని కొన్ని డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి, అవి కూడా చెక్ చేస్తున్నాము. కొన్ని కొన్ని అక్కడ ఫార్మర్స్ లేరు, వాళ్ళు మైగ్రేట్ అయిపోయారు కానీ వాళ్ళ పేరు వస్తున్నాయి. అటువంటి కారణం వల్ల మేబీ కొన్ని గ్రీవెన్సెస్ ఉండొచ్చు. Okay, that is the first point. రెండోది, కొన్ని కంపెనీస్ రైతులకి కరెక్ట్గా ప్రైస్ ఇవ్వలేదు. ఓకే, సో ఒక కంపెనీ గుడిబాల మండలంలో ఉంది, ఒక కంపెనీ పొంగూరు కాన్స్టిట్యున్సీలో ఉంది, ఒక కంపెనీ బంగారుపాలెం కాన్స్టిట్యున్సీలో ఉంది. సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, అటువంటి కంపెనీస్కి గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ రాకూడదు, ఇది ఇప్పుడు ఇనిషియేట్ చేస్తున్నాము. So first point, food processing ఇండస్ట్రీస్లో ఏమైనా సబ్సిడీస్ ఉంటే వాళ్ళకి ఏం సబ్సిడీస్ ఇప్పుడు క్రెడిట్ అవ్వదు, ఇప్పుడు ఇది ఎన్ష్యూర్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు వాళ్ళు మన మాట వినలేదు. సో ఇది కూడా బేసిక్లీ ఈరోజు కూడా మ్యాంగో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వాళ్ళ రిప్రజెంటేటివ్ కూడా నేను చెప్పేశాను, ఎవరెవరు గవర్నమెంట్కి సపోర్ట్ చేశారు వాళ్ళు మాత్రమే industrial policy, food processing policy ద్వారా ఏమేమి సబ్సిడీస్, ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయి రికమెండ్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి పెండింగ్ పెడుతున్నారు. ఎందుకంటే అటువంటి ఇండస్ట్రీకి అసలు సపోర్ట్ చేయకూడదు.
ఎన్ని ఉన్నాయి సార్?
అటువంటి ఒక మూడు మూడు ఇండస్ట్రీస్ మూడు ఇండస్ట్రీస్ ఇప్పుడు వాళ్ళ పేరు వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు తక్కువ రేట్ ఇచ్చారు, వాళ్ళు మన ఇన్స్ట్రక్షన్స్ పాటించారు. రెండోది, అటువంటి ఇండస్ట్రీస్కి సపోజ్ వాళ్ళు రేపు గవర్నమెంట్ నుంచి భూమి కావాలి ఏపీఐఐసీ ద్వారా, ఇంకొక ప్రణాళిక ద్వారా, అటువంటి కూడా సపోర్ట్ వాళ్ళకి జరుగుతుంది. ప్రభుత్వం నుంచి అటువంటి సపోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, మనం రీజనబుల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వాళ్ళతోటి, అన్రీజనబుల్ ఏ ఎవరు ఎక్సెప్ట్ ఎక్స్పెక్ట్ చేయాలి. ఒక రూపాయలు ఒక కంపెనీ అదనంగా ఇస్తే మీకు పెద్ద లాసెస్ ఉంటాయి, అటువంటి ఇష్యూస్ లేవు. అక్కడ ఈ జిల్లాలో కొంతమంది ఇండస్ట్రీస్ ముందుకు వచ్చి ఫార్మర్స్కి సపోర్ట్ చేశారు. కానీ కొంతమంది ఓన్లీ బిజినెస్ మాత్రమే, బిజినెస్ మాత్రమే, బిజినెస్ మాత్రమే మీరు అట్లా ఆలోచన చేశారు. సో అటువంటి ఇండస్ట్రీస్కి వాళ్ళు మన ఆఫీస్లో వస్తే ఈ సపోర్ట్ కావాలి, భూమి సపోర్ట్ కావాలి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సపోర్ట్ కావాలి, అటువంటి సపోర్ట్ కూడా వాళ్ళకి ఇవ్వము. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు రైతులకి ఏమి సాయం చేయలేరు. సో ఇది కూడా బేసిక్లీ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అటువంటి సపోర్ట్ ఎవరికి చేయడం జరుగుతుంది, ఎవరు రీజనబుల్గా ఫార్మర్స్, ఎందుకంటే మీకు బేసిక్లీ పంట ఫార్మర్ నుంచి వస్తుంది.
ఓకే, మీరు ప్రతిసారి తమిళనాడులో జరుగుతుంది, తమిళనాడులో జరుగుతుంది, మీరు ఎట్లా కంపేర్ చేస్తే కూడా కరెక్ట్ కాదు. మనం కూడా తమిళనాడులో ఏం జరుగుతుంది, కర్ణాటకలో ఏం జరుగుతుంది చూసుకుని మీకు చెప్తున్నాము, రీజనబుల్గా చెప్తున్నాము. ఒక యాభై పైసా ఒక రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వమని ఎందుకు ఇస్తున్నాము, మీరు ఇవ్వాలి అది ఎందుకు చెప్తున్నాము, because ఇది సాధ్యం అవుతుంది. సో ఇది కూడా మీకు ఈ కాన్ఫరెన్స్ ద్వారా చెప్తున్నాము. అటువంటి ఇండస్ట్రీస్కి మనం సపోర్ట్ చేయము. తొంభై శాతం ఇండస్ట్రీ సపోర్ట్ చేశారు, పది శాతం ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేయరు. ఆ మెసేజ్ పది శాతం ఇండస్ట్రీ వాళ్ళ కోసమే. Because next time కూడా మనం కూడా చిహ్నిత చేయాలి, ఎవరెవరు మంచి వాళ్ళు, ఎవరెవరు మంచి మాట్లాడతారు కానీ చేయరు, ఎవరెవరు మంచి మాట్లాడతారు మంచి చేస్తారు కూడా. So so this is another point. And ఈ ఇష్యూ ఎప్పుడు కల్లా బేసికలీ you know ఎందుకు ఈ ఇష్యూ ఇంపార్టెంట్, because ఈసారి రైతులకి ఇబ్బంది వచ్చినాయి, అందరికీ తెలుసు. ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఎస్ రైతులకి టైం కరెక్ట్గా సమయానికి సాయం జరగాలి, కరెక్ట్ టైంలో వెరిఫికేషన్, త్వరగా వెరిఫికేషన్ చేసేసి టూ టూ అండ్ హాఫ్ మంత్లో బేసికలీ ఇప్పుడు జూలై ఎండ్ వరకు ప్రొక్యూర్మెంట్ జరిగింది. సో ఆగస్టు సెప్టెంబర్ నెలలో వెరిఫికేషన్ చేసేసి టూ అండ్ హాఫ్ మంత్లో ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో నేను రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు ధన్యవాదం తెలియజేస్తున్నాను. నా రిక్వెస్ట్ ఒకటి, బేసిక్లీ ఎవరైనా ఒక పార్టీ ఉండొచ్చు, party in power or party in opposition, రైతుల ఇష్యూస్ మాట్లాడితేనే రైతులకి సమాధానం అవుతుంది. రైతుల ఇష్యూస్ మాట్లాడితే రైతులకి ఒక సమాధానం మనం ఇవ్వగలిగితేనే బేసిక్లీ సమాధానం ఉంటుంది. సో అందరూ బేసిక్లీ ఆ దిశలో కృషి చేసి పనిచేయాలి. అండ్ ఈ సెక్టర్ రివైవ్ అవ్వాలి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఇంకా బాగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి, ప్లస్ ఇంకా ఇండస్ట్రీ మన జిల్లాకు రావాలి, అది నేను కోరుతున్నాను. మిగతా ఏమేమి ఇండస్ట్రీస్ ఉన్నాయి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు ఒక పది ఒక పాయింట్స్లో సపోర్ట్ అడిగితే మనం ఇరవై పాయింట్లో సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ ద్వారానే ఫార్మర్స్ సేఫ్గా ఉన్నారు. ఎందుకు బేసిక్లీ ఫార్మర్స్ ఈరోజు పంట ఇవ్వగలిగారు, because industry ఉంది. ఈ పాయింట్ వల్లనే ఇది ఫార్మర్స్కి ఆ క్రాప్ ఆ రోజు పంట తీసుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఇండస్ట్రీకి సపోర్ట్ మన ప్రైమ్ ఎజెండా ఉంటుంది. రెండోది, ఎవరెవరు సపోర్ట్ చేయట్లేదు వాళ్ళకి అటువంటి ఏం సాయం చేయకుండా అది కూడా ఒక మన దృష్టిలో బేసిక్లీ డిపార్ట్మెంట్కి చెప్పడం జరుగుతుంది. రైతులకి ఏమైనా సమస్య వస్తే ఈ గ్రీవెన్సీ సెల్ ద్వారా, ఆర్ఎస్కే సెల్ ద్వారా, హార్టికల్చర్ ఆఫీసర్స్ ద్వారా, ఆర్ కలెక్టరేట్లో గ్రీవెన్స్ సెల్ ద్వారా కూడా సమాధానం చేయడం జరుగుతుంది. సో లాస్ట్ డేట్ ముప్పై అక్టోబర్. మేము ముప్పై అక్టోబర్ వరకు అటువంటి ఏమైనా అప్లికేషన్స్ ఉంటే నేరుగా వచ్చి మీరు ఇవ్వచ్చు.